నమస్తే, welcome to TV999 news. Palnadu జిల్లా కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల సమస్యలపై పోరాటానికి వెళ్తుంటే అడ్డుకోవడం ఏంటని, ప్రజాస్వామ్యంలో ఎలాంటి అరెస్టులు మంచివి కావు. Chandrababu YSR Congress party PAC member, Vinukonda మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు సంపద సృష్టిస్తానన్న చంద్రబాబు నాయుడు జగనన్న సృష్టించిన సంపదను ఎందుకు అమ్ముకుంటున్నావని ప్రశ్నించారు.
పేదవాళ్ళకి దాదాపుగా 17 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరపు నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఆయన తీసుకురావటం, దాదాపుగా పూర్తయిన కాలేజీలు అన్నింటిని కూడా ఇవాళ బ్రహ్మాండంగా ఆడ పిల్లలు జాయిన్ అవ్వటం, ఇవన్నీ జరిగితే ఏమీ జరగలేదు అని ఇంత అబద్ధాలు ఆడటం అనేది ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మరి ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదు. ఇంకోటి చెప్పాలంటే ప్రజలందరూ కూడా ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం చాలా తప్పు అని వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, ప్రజలు అంటే అన్ని పార్టీలకు అతీతంగా కూడా దీన్ని ఖండిస్తున్నటువంటి పరిస్థితి. ఈ తప్పులు ఎందుకు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? అంతటి పెద్ద అనుభవం ఉందని చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు అమరావతిని అద్దుమాన పరిస్థితి అయిపోయింది ఈరోజు. మరి చూస్తే పోలవరం అదే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు పూర్తవుతాయి అని చెప్తున్నారు. ఇవన్నీ మాటలకే పరిమితం. ఇటు వినుకొండ, మాచర్ల, అదేవిధంగా ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి వరికపూడిశెల, అది కూడా అద్దుమాన పరిస్థితే. వీటన్నిటిలో ఈ కాలేజీల్ని వాటన్నిటిని అడుగుతున్నారు. ఈ అమరావతి అభివృద్ధి ఏది, పోలవరం అభివృద్ధి ఏది అని అడుగుతున్నారనే దానికోసం ప్రజల్ని దారి మళ్లించే దానికోసం, ప్రజల మనసులు వాటి వైపు తిప్పేదానికోసం ఈ కాలేజీలు మళ్ళీ ప్రైవేటీకరణ అనేది పెట్టాడు. ఏదీ జరగదు. కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం అది 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. ఎవరు టెండర్లు వేసినా, ఎవరు పాడుకున్నా, ఎవరు ఇది చేసినా దాన్ని కంపల్సరిగా రేపు రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. ఇందులో ఎక్కడా కూడా సందేహం లేదు. ఎవరూ నష్టపోవద్దని కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మేము పూర్తిగా ప్రజల తరపున ప్రజల ఆస్తులు ప్రజల ఆస్తులు ఇవి. చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారికి సంబంధించినటువంటి ఆస్తులు ఈ మెడికల్ కాలేజెస్. వాటిని ప్రైవేటీకరణ చేస్తామంటే, పెద్ద పెద్ద బడా సేట్లకి అప్పచెబుతామంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరని మరొక్కసారి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.